ప్రత్యర్థులపై తప్పుడు కేసులు పెడుతూ రాష్ట్రంలో చంద్రబాబు తప్పుడు సాంప్రదాయానికి తెరలేపారని ఆరోపించారు వైఎస్ జగన్. లేని కేసులు సృష్టించి వైసీపీ దళిత నాయకులను రోజుల తరబడి జైల్లో మగ్గేలా చేస్తున్నారని ఆరోపించారు. సినిమా వాళ్ళను సైతం వేధిస్తున్నారన్న జగన్ రాంగోపాల్ వర్మ సినిమాకు సెన్సార్ బోర్డు అనుమతి ఉన్నా విచారణ పేరిట మరి ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులతో వేధిస్తున్నారంటున్నారు వైఎస్ జగన్.
రాంగోపాల్ వర్మ కూడా మనం అంత చూసినాం. వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా, వీళ్ళు ఏం సినిమా తీసినప్పుడు వివేకాగే వివేకమని వీళ్ళ సినిమా తీస్తే తప్పులా? వీళ్ళు ఏం చేసినా వీళ్ళు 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 ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని రన్ చేసినా నష్టంలా, తప్పులా. వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా. రాంగోపాల్ వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది, సెన్సార్ బోర్డుకు పోయింది, సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ వచ్చినాకనే ఆయన రిలీజ్ చేసినాడు. సో ఇంక మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే, ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే, ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది? నీ సెన్సార్ బోర్డులు ఎందుకున్నాయి? సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తూ ఉండేది ఏంది? మళ్ళీ ఫిలిం ప్రమోషన్ అంటావు. అంటే నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిలిం ప్రమోషన్, మిగతా వాడు ఎవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసినా ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం, అరెస్టులు చేయాలని ప్రయత్నం చేయడం, ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి. మా చంద్ర ఆయనే ఉన్నాడు, మా చంద్ర మీద కూడా ఎమ్మెల్యే చంద్ర మీద కూడా ఇల్లీగల్ కేసులు, సోషల్ మీడియా నీ నీ మీద కేసు ఏం చంద్ర?
పేకాట మీద రాష్ట్రంలో పేకాట జరుగుతుందని పోస్ట్.
రాష్ట్రంలో పేకాట జరుగుతూ ఉందని చెప్పి ఆయన నియోజకవర్గం ఉదాహరణగా చూపిస్తూ ఆయన నియోజకవర్గంలో ఉన్న పేకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పోస్ట్ పెట్టినందుకు ఆయన మీద కేసు. ఇంకో దళిత ఎంపీ మా సురేష్, నందిగం సురేష్, కేసుల మీద కేసులు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఆయన దాడి చేసినాడు. ఆయన పాపం ఆయన దాడి చేయలే, పాపం ఆయన ఫోన్ కూడా పోలే, ఆయన ఊర్లో కూడా లేడప్పుడు. వేసినారు అరవై రోజులు డెబ్బై రోజుల పైన అయింది. ఒక కేసుతో కాదు, ఒక కేసు నుంచి ఒక కేసులో బయటకు వస్తా, ఒక కేసులో ఒక కేసు పెట్టక తలికే మళ్ళీ ఇంకొక కేసు, ఒక కేసు తర్వాత ఇంకో కేసు, అన్ని ఇట్లాంటి దిక్కుమాలిన కేసులే. ఒక దళితుడు, ఒక ఎంపీ డెబ్బై రోజులుగా జైల్లో ఉన్నాడు.